పోయిన వీడియోలో ఒక ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడుకున్నాం. అంటే ఇండియన్ ఆర్మీ యొక్క వైఖరి. మీరు పాకిస్తాన్లోకి వెళ్ళి, అంటే ఎల్ఓసిలోకి వెళ్ళి పాకిస్తాన్ సైనికుల మీద దాడులు చేసి వాళ్ళ తలలను నరికి ఇక్కడ డివిజనల్ కమాండర్ ఎస్కే చక్రవర్తి ఈయన గారి ముందు ఉంచేమా? భారత్ ఇలా చెయ్యగలదా? ఇండియన్ ఆర్మీ ఇలా చెయ్యగలదా? అంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఇది ఎంత ఒక ఇంపార్టెంట్ విషయము అంటే ఈ ప్రభుత్వం యొక్క వైఖరిని గమనించాలి. ఈ సంఘటన ఆపరేషన్ జింజర్ ఇవాళ ఓ అందరూ మాట్లాడుతున్నారు. జరిగిన కాలము చూసారు అనుకోండి, రెండు వేల పదకొండు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ అంటేనే మనకు ఎటువంటి సంబంధము లేని ఒక పార్టీ అండి. అంటే బ్రిటిష్ వాడు తన కోసరం, తాను భారత్ను పాలించడం కోసరము ఎస్టాబ్లిష్ చేసుకున్న ఒక పార్టీ. సో దానికోసం ఇతను గాంధీ, నెహ్రూలు వీళ్ళందరినీ కూడా ఎంగేజ్ చేశాడు. మీకు పంతొమ్మిది వందల నలభై మూడులో బెంగాల్ ఫెమెన్ జరిగిన తరువాత కూడా అంటే ముప్పై ఎనిమిది లక్షల మంది బలిదానం. అంటే మీకు బెంగాల్ ఫెమెన్ ఎంత దారుణంగా ఉంటుందో మనం మాటల్లో చెప్పలేము. అలాంటిది అలాంటి బ్రిటిష్ సామ్రాజ్యము దుర్మార్గుడు విన్స్టన్ చర్చిల్ వీళ్ళందరూ కూడా మన మిత్రులే, మన ఫ్రెండ్స్, వీళ్లకు వ్యతిరేకంగా మనము ఏమి చెయ్యకూడదని చెప్పి ఇక్కడ లోకల్గా మహానాయకులు గాంధీ గారు, నెహ్రూ గారు వీళ్ళందరూ మాట్లాడారు. అంటే వీళ్ళందరూ కూడా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ పేరు మీద బ్రిటిషర్స్కి సపోర్ట్గా ఉన్నారండి. ఇవాళ కూడా ఇదే పరిస్థితి. మీరు ఇప్పుడు చూడండి, యుఎస్ కాంగ్రెస్ అంటారు, యూరోపియన్ కాంగ్రెస్ అంటారు, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అంటారు. అంటే కాంగ్రెస్ అన్నప్పుడు అర్థం ఏమిటి? విదేశీయ పాలన, మేము మీ దేశాన్ని పాలించబోతున్నాము, ఇండైరెక్ట్గా డైరెక్ట్గా చెప్పడం. ఇది ఆ రోజుల్లో బ్రిటిష్ వాడు చేసిన పని. కానీ పాపము ఇదంతా తెలియకుండా సుభాష్ చంద్రబోస్, సర్దార్ వల్లభాయ్ పటేల్, లాల్ బహదూర్ శాస్త్రి లాంటి మహానాయకులు వీళ్ళు ఈ ట్రాప్లో పడిపోయారు. సో ఈ రోజు కూడా దేశములో కుట్ర జరుగుతుంది అనడానికి మీకు ఎస్కే చక్రవర్తి గారు అంటే ఇతను తన ముప్పై ఏళ్ల కెరియర్లో ఇతని దేశభక్తి ఏంటి, ఇతను ఎంత గొప్ప వీరుడు, ఎలాంటి ఆపరేషన్స్ని కండక్ట్ చేశాడో మీరు ఒక్కసారి గూగుల్ సెర్చ్లో చూడొచ్చు. ఈయన ప్రతీకారము అని చెప్పి ఇక్కడ ఉండే ఒక పారా ట్రూప్స్ని సిద్ధము చేసి తన డివిజన్లో ఉండే గొప్ప సైనికులను ఎన్నిక చేసి మీరు పాకిస్తాన్లోకి వెళ్ళండి అంటే ఎల్ఓసి దాటి వెళ్ళండి, పాకిస్తాన్ సైనికుల మీద దాడులు చేయండి, వాళ్ళు భారత సైనికుల తలలు నరికారు కదా, మీరు కూడా అదే పని చెయ్యండి, ఇలాగే మన ప్రతీకారము తీరుతుంది అని అంటే చూడండి అని మన ఇండియన్ ఆర్మీ వాళ్ళు చెప్తున్నా కదా, హైలీ ప్రొఫెషనల్గా ఈ ఆపరేషన్ నిర్వహించారు, ఆపరేషన్ జింజర్. సో వెనక్కి వచ్చారు, పాకిస్తాన్ వాళ్ళ తలలు మన చేతుల్లో ఉన్నాయి, తీసుకొచ్చి ఎస్కే చక్రవర్తి గారి ముందు పెట్టారు.
మీకు ఇండియన్ ఆర్మీలో సెలబ్రేషన్స్. కానీ ఆ టైంలో ఉండిన ప్రభుత్వము ఈయనకి ప్రమోషన్ ఇవ్వలేదండి. ప్రమోషన్ ఇవ్వకపోవడము కాదు, ఈయన్ని అర్జెంటుగా సస్పెండ్ చేయండి, పాకిస్తాన్ వాళ్ళకి కోపం వస్తుంది. ఏంటి రెండు వేల ఎనిమిదిలో ముంబై దాడులు అన్నారు, ఇండియా వైపు నుంచి ఎటువంటి రెస్పాన్స్ ఉండకూడదు, పాకిస్తాన్ వాళ్ళకి కోపం వస్తుంది. ఇవాళ రెండు వేల పదకొండులో ఇండియన్ ఆర్మీ సైనికుల తలలను నరికారు, ఏమీ చెయ్యకూడదండి మనము, రెస్పాన్స్ ఉండకూడదు, పాకిస్తాన్కి కోపం వస్తుంది. సో ఇలాగ వీళ్ళు ఆలోచించుకొని ఏ ఒక యాక్షన్ కూడా తీసుకోలేదు. సో ఇదంతా చూసిన ఎస్కే చక్రవర్తి వీళ్లతో లాభము లేదు, మనమే యాక్షన్ తీసుకోవాలని ఈయన టాక్ట్ఫుల్గా ఒక స్ట్రాటజీ వర్కౌట్ చేసి పాకిస్తాన్ మీద ప్రతీకారం తీర్చుకున్నాడు. అంటే పాకిస్తాన్ వాడు వాళ్ళ తీవ్రవాదులు ఇష్టానుసారం భారత్లోకి వస్తారు, ఏమైనా చేస్తారు, తిరిగి సురక్షితంగా వెళ్ళిపోతారు, మనము ఏమీ చెయ్యలేము. మోదీ గారు అన్న మాట గర్మే గుస్కే మారేంగే, పోయిన వీడియోలో మాట్లాడాం. నేను నీ ఎల్ఓసిలోకి వస్తాను, నీ పోస్టుల మీద దాడులు చేస్తాను, నీ సైనికులను హతము చేస్తాను, తిరిగి భారత్లోకి వస్తాను, నువ్వు ఆపగలవా? ఇది అసలు సిసలైన ఆలోచన. ఇది ఆ రోజుల్లో ఆ రోజుల్లో కాదు, ఇవాళ కూడా ఉండదండి. అమెరికా యొక్క డీప్ స్టేట్ పాలిటిక్స్లో పాకిస్తాన్ ఎప్పుడూ కూడా ఒక మిత్రదేశమే, వాళ్ళకి ఎటువంటి అపకారము జరగకూడదని చెప్పి ఇక్కడే ఉండి దేశములోనే ఎంతోమంది శత్రువులు ఉంటారు, వీళ్ళు ఆ దేశాన్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు. అడిగితే భారత్ ఇలాంటి దేశము, అక్కడ నరరూప రాక్షసులు ఉంటారు, ఇండియన్ ఆర్మీ ఇంత దారుణంగా ప్రవర్తిస్తుంది, ఆ దేశంలో ఉండే నాయకులందరూ కూడా ఇలాగే ఆలోచిస్తారు, చాలా చాలా కరుడు కట్టిన తీవ్రవాదుల్లా ప్రవర్తిస్తారు, ఇదంతా వీళ్ళు మాట్లాడతారు. కానీ చూడండి ఫ్రెండ్స్, నిన్న రష్యా వాళ్ళ విక్టరీ డే పెరేడ్ కరెక్ట్గా టైం చూసి పుతిన్ గారు ఏం చెయ్యాలో ఆ పని చేశాడు. మీకు మహా ఆయుధాలు, పెద్ద పెద్ద బాలిస్టిక్ మిజైల్స్, న్యూక్లియర్ మిలిటరీ డ్రిల్ని కూడా నిర్వహించి చూపించారు. వీళ్ళు కాదండి, బెలారస్ ఒక చిన్న దేశం, వాళ్ళు కూడా నాటో దేశాలు మా జోలికి వస్తే అణువస్త్రాలను వాడతామని చెప్పి రష్యా యొక్క మిత్రదేశము బెలారస్ కూడా ఈ పని చేసింది. Okay fine. తరువాత చూడండి, రష్యా వాళ్ళ foreign ministry spokesperson Maria Zakharova అంటారు. సో ఈవిడ ఒక ప్రెస్ మీట్ అంటే ఇంటర్నేషనల్ మీడియాను ఉద్దేశించి మాట్లాడుతుంది. సో ఇవాళ విక్టరీ డే పెరేడ్ రోజున మేము మా మిత్ర దేశాలకు సపోర్ట్గా ఉంటాము అంటే ఇవాళ లోక్సభ ఎలక్షన్స్లో విదేశీయుల యొక్క ఇంటర్ఫిరెన్స్ అంటే వీళ్ళు ఫండింగ్ ఇస్తున్నారు మీకు, అలాగే క్యాంపెయిన్ చేస్తున్నారు, ఏదో ఒక రకంగా ఈ ఎలక్షన్స్ వీళ్లకు అనుకూలంగా ఉండేటట్టు, అంటే ఆ రిజల్ట్స్ వీళ్ళు ఎదురు చూస్తున్నట్టుగా ఉండాలని చెప్పి ఎన్నో రకాలుగా కుట్రలు పన్నుతున్నారు. దీనికంతా కూడా రష్యా వాళ్ళ ఇన్పుట్స్, ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ మనకు చాలా చాలా ముఖ్యం. ప్రతి ఒక్క అడుగులో, ప్రతి ఒక్క ఫేజ్లో కూడా రష్యా వాళ్ళ గూఢాచారులు చాలా చాలా యాక్టివ్గా ఉన్నారు. మనకు ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషన్ అనేది వీళ్ళు ఇస్తున్నారు. ఓకే ఫైన్, కానీ వాళ్ళ స్పోక్స్ పర్సన్ మాట్లాడింది, మా మిత్ర దేశాలు మా మిత్ర దేశాలకు ఎప్పుడూ కూడా రష్యా సపోర్ట్ అనేది ఉంటుంది. అది ఒక ఈరాన్ అనండి, చైనా అనండి, భారతదేశం. ఇవాళ ఈ ఫైవ్ ఐస్ నేషన్, ముఖ్యంగా అమెరికా, వీళ్ళు కంకణము కట్టుకొని భారత్లో ఈ ఎలక్షన్స్లో ఇంటర్ఫియర్ అవ్వాలి. పన్నూన్, పన్నూన్ అంటే కిల్ పన్నూన్ ప్లాట్ అని చెప్పి చెప్తున్నారు. ఒక రా ఏజెంట్, ఇతని పేరు నిఖిల్ గుప్తా, ఇతనిని మేము పట్టుకున్నాము, ఇతను మా దేశ పౌరుడు, పన్నూన్ని హత్య చేయడానికి ప్రయత్నాలు చేశాడు. సో దీనికి ఎవరు సూత్రధారి అంటే విక్రమ్ యాదవ్ అనబడే ఇంకొక రా ఏజెంట్. ఇతని దగ్గర ఒక హిట్ లిస్ట్ ఉంది. ఈ హిట్ లిస్ట్ ప్రకారము ప్రతి ఒక్క దేశములో ఎవరైతే భారత్కు వ్యతిరేకంగా వీళ్ళు వ్యూహము పన్నుతున్నారో, ఏదో ఒక రకంగా ఎలక్షన్స్ని చెడగొట్టాలనుకుంటున్నారో వాళ్ళని ఎంచుకొనండి, వాళ్ళని టార్గెట్ చేయండి, వాళ్ళని లేపేయండి అని చెప్పి ఇండియన్ గవర్నమెంట్ పిఎంఓ ఆఫీస్ నుంచి ఇలాంటి ఆర్డర్స్ వెళ్ళాయి. దానికి అనుగుణంగానే ఈ రా ఏజెంట్లు ప్రపంచమంతా తిరుగుతున్నారు అని చెప్పి అమెరికా వాడు చెప్తున్నాడు. అంటే పన్నూన్ అనేవాడికి డ్యూయల్ సిటిజన్షిప్ అండి, వీడు యుఎస్లోనూ ఉంటాడు, కెనడా పౌరుడు కూడా. సో ఇతనిని మనము హత్య చేయబోయామని చెప్పి యావత్ అమెరికా ఇతనికి సపోర్ట్గా నిలబడి, అంటే ఎప్పుడైతే అమెరికా కంటిన్యూస్గా భారత్ని నిందిస్తుందో మనము మెల్లమెల్లగా రష్యా వైపు వెళ్ళిపోతాము. రష్యానే మా ఆప్తమిత్రుడు, అమెరికానా రష్యానా అంటే రష్యా వైపే ఉంటాము అన్న ఈ కనీసమైన జ్ఞానము కూడా అమెరికాకు లేకుండా, అంటే ఈ ఎలక్షన్ ప్రాసెస్లో అంతా కూడా వాళ్ళు ఇదే పనిలో ఉన్నారు, ఒక బ్యాడ్ క్యాంపెయిన్ చేయాలనుకుంటున్నారు. కానీ రష్యా మాత్రమే ఉంటుంది, పూర్తిగా మేము భారత్ వైపే ఉన్నాం, పూర్తిగా భారత్కి సపోర్టుగా ఉన్నాము. ఈ పన్నూన్ విషయంలో ఒక సింగిల్ ఆధారము కూడా చూపించకుండా ఇంతలాగా మీరు ఈ అభియోగము చేయడము చాలా చాలా తప్పు. అమెరికా నువ్వు ఎప్పటిలాగే, అంటే ఇంపీరియలిజం అనండి, మీకు కలోనల్ పాలన అంటే మేమందరము దొరలము, మాది మహాసామ్రాజ్యము, మేము మిమ్మల్ని పాలిస్తున్నాము, ప్రపంచాన్ని పాలిస్తున్నాము అన్న ఒక చెత్త ఆలోచనతో ఇవాళ మీరు భారత్ని ఇలాగ నిందిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఎప్పుడూ కూడా రష్యా భారత్తోనే ఉంటుంది, వాళ్ళకి ఇబ్బంది అంటే రష్యా వాళ్ళతో నిలబడుతుందని నిన్న ఈ విక్టరీ డే పెరేడ్ రోజున అద్భుతంగా వాళ్ళు ఒక మెసేజ్ ఇవ్వడము భారతీయులందరికీ కూడా చాలా చాలా ఆనందదాయకమైన ఒక విషయము. మరి అమెరికా వాడు చేస్తున్న ఈ కుట్రను మీరు ఎలా చూస్తున్నారు? నిజంగానే మనం పన్నూన్ని హతం చెయ్యాలని ఆలోచించేమా? మన రా ఏజెంట్లు అమెరికా దాకా వెళ్ళారా? మీ దగ్గర దీనికి సంబంధించిన సమాచారం ఉంటే కామెంట్స్లో పెట్టండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.